విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ బడ్జెట్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కొందామని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పూర్తి వివరాలకి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసమే మన పేజ్ని ఫాలో చేయండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి, స్పేషియస్గా ఉంటుంది, కన్స్ట్రక్షన్ బాగుంటుంది. అండ్ ఈ యొక్క ఫ్లాట్కి మనకి సపరేట్ డైనింగ్ ఏరియా కూడా ఉందండి. అంటే మనకి ఈ బడ్జెట్లో ఎంత ఎస్ఎఫ్టీలో మనకి సపరేట్ డైనింగ్ అనేది జనరల్గా ప్రజెంట్ రావట్లేదు. బట్ ఈ యొక్క ఫ్లాట్కి డైనింగ్ ఏరియా కూడా ఉందండి. ఈస్ట్ నార్త్ కార్నర్లో అయితే ఉంటుంది. ఈస్ట్ వైపు కారిడార్ ఉంది, నార్త్ వైపు కూడా కారిడార్ ఉందండి. అదొక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. And total thousand fifty S F T అయితే ఉంటుందండి. అండ్ సెకండ్ ఫ్లోర్లో అయితే ఈ యొక్క ఫ్లాట్ ఉంటుంది. అండ్ సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ విజయవాడ ప్రసాదంపాడు ఏరియాలో అయితే ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉందండి. ముప్పై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్ మన పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. అండ్ కాస్ట్ వచ్చేసి మనకి కేవలం ముప్పై ఏడు లక్షలు అయితే చెప్తున్నారండి. అండ్ రేట్ మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్. నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇటువంటి ఒక లో బడ్జెట్ ప్రాపర్టీ కోసం చూస్తుంటే గనక తప్పకుండా వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.